Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్పై ఒత్తిడిని పెంచే దిశగా కీలక వ్యూహాత్మక అడుగులు వేస్తోంది. దాదాపు దూరంగా ఉన్న సంబంధాల మధ్య భారత ప్రభుత్వం ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వానికి సంప్రదించడం విశేషంగా మారింది. పాక్ దశాబ్దాలుగా మద్దతుగా నిలిచిన తాలిబాన్ ఇప్పుడు భారత్తో మిత్రత వైపు అడుగులు వేయడం పాక్ను మరింత ఒంటరి పరిచేలా చేస్తోంది. భారత ప్రభుత్వ ప్రతినిధులు ఇటీవల కాబూల్లో తాలిబాన్ విదేశాంగ మంత్రితో సమావేశమయ్యారు. ఇటు తాలిబాన్ ప్రభుత్వం పహల్గాం దాడిని ఖండిస్తూ అధికారికంగా ప్రకటన చేసింది. ఉగ్రవాదాన్ని తాము ప్రోత్సహించబోమని తాలిబాన్ చెప్పడం పాక్కు ఘాటు హెచ్చరికలా మారింది. 2021లో తాలిబాన్ అధికారం చేపట్టిన తర్వాత భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఇది తొలి పొలిటికల్ కాంటాక్ట్ కావడం గమనార్హం. ఇదే సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. సమయం, విధానం, లక్ష్యాలపై నిర్ణయం తీసుకోవడం వారిదే. ఇది పాక్పై కఠిన ప్రతిస్పందనకు భారత్ సిద్ధమవుతోందని సంకేతమిస్తోంది. ఇక పాక్ మాత్రం అల్లకల్లోలంగా తయారైంది. బలగాలను సరిహద్దులకు తరలిస్తూ, టెర్రరిస్టులను బంకర్లకు తరలిస్తూ, ప్రపంచ దేశాలను ఆశ్రయిస్తూ బెదిరింపులకు దిగుతోంది. పాక్ మంత్రి తమపై భారత్ దాడి త్వరలో జరిగే అవకాశం ఉందని కూడా చెబుతోంది. తాలిబాన్తో భారత్ చర్చలు జరిపిన దృశ్యం ఈ నేపథ్యంలో పెద్ద పరిణామంగా మారింది. తాలిబాన్ భారత్ మానవతా సహాయాన్ని స్వీకరించడం, వాణిజ్య సంబంధాలకు ఆసక్తి చూపడం కూడా ఈ దిశగా నడిపిస్తోంది. ఇక పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ సంబంధాలు తీవ్ర ఉద్రిక్తతను ఎదుర్కొంటున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో భారీ స్థాయిలో సివిల్ డిఫెన్స్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నుంచి ఈ మేరకు ఆదేశాలు వెళ్లినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ డ్రిల్స్లో భాగంగా ఎయిర్ రైడ్ వార్నింగ్ సైరన్లు వినిపించనున్నాయి. పాఠశాలలు, కాలనీలు, కార్యాలయాల్లో ప్రజలను రక్షణ మార్గాలపై శిక్షణ ఇవ్వనున్నారు. శత్రుదేశం నుంచి ముప్పు వచ్చిన సమయంలో ఎలా స్పందించాలో, ఎలా తక్షణం ఓ శరణాలయానికి చేరుకోవాలో అనేక అంశాలపై అవగాహన కల్పించనున్నారు. అత్యవసరంగా విద్యుత్ బ్లాకౌట్ చేయడం, కీలక సంస్థలపై కవరింగ్ ఏర్పాటు చేయడం వంటి చర్యలు కూడా ఈ రహస్య మిమిక్రీ భాగంగా ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వాలను తమ తమ బహిష్కరణ ప్లాన్ను నవీకరించి ఆ ప్రాక్టీస్ను తీసుకోవాలని సూచించారు. ఇది కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, పాక్ సైన్యం ఇటీవల రోజులుగా అణచివేతలైన కాల్పులకు పాల్పడుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.